అండి, welcome to my channel. ఇలానే మీరు Ap ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారిగా మా వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామా? ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్కి సెప్టెంబర్ 15వ తేదీ లోపు జీతాలు ఇవ్వకపోతే వీధి పోరాటాలకు సిద్ధంగా ఉంటామని వాలంటీర్ల సంఘానికి అధ్యక్షుడైన జి ఈశ్వరయ్య గారైతే హెచ్చరించడం జరిగింది. అంతేకాకుండా వాలంటీర్ల ఉద్యోగ భద్రత కల్పించడం మరియు ఎన్నికలలో చేసిన హామీలని గౌరవించి వాలంటీర్లకు సంబంధించి 10,000 రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలని కూడా డిమాండ్ అయితే చేశారు. దీంతో పాటుగా రాజకీయ ఒత్తిడితో రాజీనామా చేసిన వాలంటీర్ల అందరినీ తిరిగి మళ్ళీ యథాప్రకారం విధుల్లోకి తీసుకోవాలని, అంతేకాకుండా వాలంటీర్లకు గతంలో ఇవ్వాల్సిన గౌరవ వేతనాలను కూడా వెంటనే చెల్లించాల్సి ఉంటుందని కోరడం అయితే జరిగింది. అలాగే ఈశ్వరయ్య గారు మాట్లాడుతూ సెప్టెంబర్ 15వ తేదీ లోపు వాలంటీర్లకి న్యాయం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లపైకి వచ్చి పోరాటం చేయాల్సి వస్తుందని Ap ప్రభుత్వాన్ని అయితే గట్టిగా హెచ్చరించడం జరిగింది. కాబట్టి CM గారు వెంటనే స్పందించి వాలంటీర్ల సమస్యను పరిష్కరించాలని, అలా కుదరని విధంగా ఉద్యమాన్ని ఆపేది లేదని ఆయన అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే వాలంటీర్ల సమస్యలపై ప్రభుత్వం స్పందించాలని, వాలంటీర్లు తమ హక్కుల కోసం ఏకతాటిపైకి వచ్చి పోరాటం అయితే చేయాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా వాలంటీర్ల వృత్తి భద్రతతో పాటు గౌరవ వేతనం ఇవ్వడం ద్వారా ప్రభుత్వం వారి జీవితాలలో స్థిరత్వం తీసుకురావాలని కూడా కోరడం అయితే జరిగింది. ఇకపోతే వాలంటీర్లను మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారా, అదే విధంగా రాజీనామా చేసిన వాలంటీర్లను కూడా మళ్ళీ తీసుకుంటారా లేదా అనేది మనం అందరం ఖచ్చితంగా వేచి ఉండాల్సిందేనండి. ఇకపోతే గౌరవ వేతనం ఈ నెల సెప్టెంబర్ 15 లోపు వేయాలని ఖచ్చితంగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది కనుక శాలరీస్ అనేవి పడతాయనే అనుకుంటున్నాను. సో మనమంతా శాలరీ, నేను కూడా ఒక వాలంటీర్నే కాబట్టి మనమంతా శాలరీస్ పడతాయో లేదో ఖచ్చితంగా చూడాల్సిందే. సో మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండి, welcome to my channel. ఇలానే మీరు Ap ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్ న్యూస్ ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారిగా మా వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దామా? ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్కి సెప్టెంబర్ 15వ తేదీ లోపు జీతాలు ఇవ్వకపోతే వీధి పోరాటాలకు సిద్ధంగా ఉంటామని వాలంటీర్ల సంఘానికి అధ్యక్షుడైన జి ఈశ్వరయ్య గారైతే హెచ్చరించడం జరిగింది. అంతేకాకుండా వాలంటీర్ల ఉద్యోగ భద్రత కల్పించడం మరియు ఎన్నికలలో చేసిన హామీలని గౌరవించి వాలంటీర్లకు సంబంధించి 10,000 రూపాయల గౌరవ వేతనం ఇవ్వాలని కూడా డిమాండ్ అయితే చేశారు. దీంతో పాటుగా రాజకీయ ఒత్తిడితో రాజీనామా చేసిన వాలంటీర్ల అందరినీ తిరిగి మళ్ళీ యథాప్రకారం విధుల్లోకి తీసుకోవాలని, అంతేకాకుండా వాలంటీర్లకు గతంలో ఇవ్వాల్సిన గౌరవ వేతనాలను కూడా వెంటనే చెల్లించాల్సి ఉంటుందని కోరడం అయితే జరిగింది. అలాగే ఈశ్వరయ్య గారు మాట్లాడుతూ సెప్టెంబర్ 15వ తేదీ లోపు వాలంటీర్లకి న్యాయం చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లపైకి వచ్చి పోరాటం చేయాల్సి వస్తుందని ఏపీ ప్రభుత్వాన్ని అయితే గట్టిగా హెచ్చరించడం జరిగింది. కాబట్టి CM గారు వెంటనే స్పందించి వాలంటీర్ల సమస్యను పరిష్కరించాలని, అలా కుదరని విధంగా ఉద్యమాన్ని ఆపేది లేదని ఆయన అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే వాలంటీర్ల సమస్యలపై ప్రభుత్వం స్పందించాలని, వాలంటీర్లు తమ హక్కుల కోసం ఏకతాటిపైకి వచ్చి పోరాటం అయితే చేయాలని కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా వాలంటీర్ల వృత్తి భద్రతతో పాటు గౌరవ వేతనం ఇవ్వడం ద్వారా ప్రభుత్వం వారి జీవితాలలో స్థిరత్వం తీసుకురావాలని కూడా కోరడం అయితే జరిగింది. ఇకపోతే వాలంటీర్లను మళ్ళీ విధుల్లోకి తీసుకుంటారా, అదే విధంగా రాజీనామా చేసిన వాలంటీర్లను కూడా మళ్ళీ తీసుకుంటారా లేదా అనేది మనం అందరం ఖచ్చితంగా వేచి ఉండాల్సిందేనండి. ఇకపోతే గౌరవ వేతనం ఈ నెల సెప్టెంబర్ 15 లోపు వేయాలని ఖచ్చితంగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది కనుక శాలరీస్ అనేవి పడతాయనే అనుకుంటున్నాను. సో మనమంతా శాలరీ, నేను కూడా ఒక వాలంటీర్నే కాబట్టి మనమంతా శాలరీస్ పడతాయో లేదో ఖచ్చితంగా చూడాల్సిందే. సో మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.